డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Sun manifestation technique and moon manifestation technique and two techniques ఉన్నాయి. మేనిఫెస్టేషన్కి సంబంధించి these two techniques are very powerful techniques. Major hidden సీక్రెట్స్ని వీడియోలో రివ్యూ చేయబోతా ఉన్నా. లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా విని ఆచరణలో పెట్టండి. అనంత బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదాలు పొందండి. Stay tuned. Thank you God, thank you universe. Hari ఓం తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం సం శనీశ్వరాయ నమః, ఓం రామ్ దత్తాత్రేయ నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞత. అహం బ్రహ్మాస్మి, my identity is cosmos. ఆత్మ నమస్కార్. నేను మీ Shri Vibrant Vamsi. I hope you all are doing fantastic. మీరందరూ సేఫ్ అండ్ సెక్యూర్ లైఫ్ని లీడ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఒక టూ ఇంపార్టెంట్ థింగ్స్ ఈ వీడియోలో డిస్కస్ చేయబోతా ఉన్నా. Point number 1, sun manifestation. Point number 2, moon manifestation. గుర్తుపెట్టుకోండి, విశ్వశక్తి సూర్యుడి నుండి మరియు చంద్రుడి నుండి మీకు లభిస్తుంది. అండ్ నవగ్రహాలలో సూర్యగ్రహం, చంద్రగ్రహం very powerful. Highest cosmic energy, divine energy, supreme energy, God's energy, దైవశక్తి, విశ్వశక్తి రెండూ కూడా సూర్యుడి నుండి మరియు చంద్రుడి నుండి మీకు లభిస్తుంది. సో మరి మేనిఫెస్టేషన్కి సంబంధించి ఈ టూ టెక్నిక్స్ మీరు యూజ్ చేయాలా. సన్ మేనిఫెస్టేషన్ అసలు ఏంటి? సన్ మేనిఫెస్టేషన్ అసలు మేనిఫెస్టేషన్ ఇవన్నీ పక్కన పెడితే జస్ట్ కామన్ సెన్స్ పెట్టి, కామన్ సెన్స్ అప్లై చేసి మీరు ఆలోచిస్తే, సూర్య భగవానుడు లేకుంటే, సూర్య రశ్మి లేకుంటే మనకు రోజు గడుచుద్దా? ఫుడ్ వస్తుందా? 5,000 మన నోట్లోకి వెళ్తాయా? పూట గడుచుద్దా మనకి? మన పనులు మనం చేసుకోగలమా? అసలు ఈ ప్రపంచానికి లైట్నింగ్ తీసుకొచ్చింది సన్ ఎనర్జీ, గ్రేట్ ఎనర్జీ. సూర్య భగవానుడు నుంచి గ్రేట్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. Highest cosmic energy, highest divine energy, highest supreme energy. ఆ యొక్క ఎనర్జీ మీ శరీరంలోకి ఇన్కల్కేట్ అయితే, సూర్య భగవానుడి నుండి వస్తున్న దైవశక్తి మరియు విశ్వశక్తి మీ భౌతిక శరీరంలోకి ప్రవేశిస్తే మేనిఫెస్టేషన్ పీస్ ఆఫ్ కేక్. దేన్నైనా మీరు ఆకర్షించగలరు. అది పేరు ప్రతిష్టలు కావచ్చు, ఉద్యోగ అభివృద్ధి కావచ్చు, వ్యాపార అభివృద్ధి కావచ్చు, అనంత విశ్వ సంపద కావచ్చు. Whatever it may be, you can attract, you can manifest like anything. మరి అలాంటి సన్ ఎనర్జీని మనం ఎలా ఆకర్షించుకోవాలి అంటే, పాయింట్ నెంబర్ 1, సూర్యుడు ఉదయించక ముందే మీరు లేచి, పడుకొని లేచి స్నానం ఆచరించాల్సి ఉంటుంది. అండ్ సూర్య భగవానుడికి కాపర్ వెజల్లో, రాగి పాత్రలో, రాగి చెంబులో వాటర్ మనం ఆఫర్ చేయాలి.
సైన్స్ పరంగా గ్రేటెస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంది దానికి. ఎప్పుడైతే ఆ కాస్మిక్ ఎనర్జీ, సూర్యరశ్మి, ఆ కాపర్ అన్నది పంచలోహాలలో ఒకటి, భూమిలో న్యాచురల్గా ఆవిర్భవించిన స్టఫ్ అది. ఎప్పుడైతే సూర్యు యొక్క రశ్మి, సూర్య కిరణాలు అందులో పడుతుందో కాస్మిక్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. ఒక జీవశక్తి ఏర్పడుతుంది, ఒక దైవశక్తి ఏర్పడుతుంది, ఒక విశ్వశక్తి ఏర్పడుతుంది. అది ఎప్పుడైతే మీ శరీరంలోకి ప్రవేశిస్తుందో డివైన్ కాన్షియస్నెస్, ఒక చైతన్యం ఏర్పడుతుంది, బ్లిస్ఫుల్నెస్, ఒక ఆనందం ఏర్పడుతుంది. ఇంకా చెప్పాలి అంటే దైవశక్తితో విశ్వశక్తితో మమేకం అవ్వడానికి ఇది అద్భుతమైన ప్రక్రియ, అద్భుతమైన సాధన అని చెప్పొచ్చు. Sunrise is very powerful, very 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 powerful. Cosmic energy ఆ టైంలో భయంకరంగా ఉత్పత్తి అవుతుంది. అందుకే బిఫోర్ సన్ రైజ్ మీరు లేచి స్నానమాచరించి ఒక కాపర్ వెజల్, ఒక రాగి చెంబులో సూర్యుడికి వాటర్ ఆఫర్ చేయండి. వాటర్ ఆఫర్ చేసి ఓం శ్రీ ఆదిత్యాయ నమః, ఓం శ్రీ భాస్కరాయ నమః, ఓం శ్రీ సూర్యదేవాయ నమః అని నమస్కరిస్తూ, పంచభూతాలకి, ప్రకృతికి, ముక్కోటి దేవతలకు ఒక్కసారి నమస్కరిస్తూ, నవగ్రహాలకి thank you చెప్తూ, ప్రేయర్ చెప్తూ, మీకు మీరు ఏమైతే ఆకర్షించాలనుకుంటున్నారో, మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అవి మీరు కలిగి ఉన్నారు, పొంది ఉన్నారు, సూర్యభగవానుడు మీకు ఆశీర్వదించాడు అని మీరు స్టేట్మెంట్స్ బయటికి విడుదల చేయాలి. అంటే పలానాది కావాలి అని కాకుండా పలానాది కలిగి ఉన్నాను, నాకు నువ్వు ఇచ్చినందుకు thank you అని చెప్తూ రెండు అరిచేతులు సూర్యభగవానుడి వైపు చూపిస్తూ మీరు ఆ ప్రేయర్స్, డిక్లరేషన్స్, ఎఫర్మేషన్స్ ఇవ్వాలి. తద్వారా మీ బాడీలోకి కాస్మిక్ ఎనర్జీ ట్రావెల్ అవుతుంది. అలా ట్రావెల్ అవ్వడం ద్వారా, మంత్రోపదేశం చేయడం ద్వారా, విశ్వనామ స్మరణం, దైవనామ స్మరణం చేయడం ద్వారా, సూర్య కిరణాలు మీ మీద పడడం ద్వారా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఆరా, నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది, పటాపంచలైపోతుంది. కనుదిష్టి, నరదిష్టి, చెడు ప్రయత్నాలు అన్నీ పటాపంచలు అయిపోతున్నాయి. ఈ ప్రాసెస్లో అష్టైశ్వర్యాలు మిమ్మల్ని ఆకర్షించడానికి ఇష్టపడతాయి. సో సూర్యుడి ద్వారా కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. సూర్యుడికి ఎవ్రీడే వాటర్ ఆఫర్ చేయండి. ప్లానెట్ స్ట్రెంగ్త్ అవుతుంది, బలపడుతుంది. ప్లానెట్స్తో మనకు సంబంధం ఉన్నది. నవగ్రహాల యొక్క ప్రభావితం మనందరి మీద ఉంది. అందులో మనమున్న ఒక గ్రహంలో ఉన్నాం, భూగ్రహంలో ఉన్నాం. So try to understand. మీకు తెలిసిన ప్రేయర్స్, ఎఫర్మేషన్స్, డిక్లరేషన్స్, మంత్రాస్ అన్నీ సూర్యభగవానుడికి చూపిస్తూ రెండు అరిచేతులు చాపుతూ మీరు మంత్రాస్ని బయటకు ఉచ్చరించండి. డిక్లరేషన్స్, ఎఫర్మేషన్స్ అన్నీ చెప్పండి. అలానే సూర్య భగవాను నుండి ఒక కాస్మిక్ ఎనర్జీ గోల్డ్ కలర్లో ఒక రేస్, బంగారపు రంగులో కిరణాలు మీ అరిచేతుల మీద పడుతుందని మీరు విజువలైజ్ చేసి చూసుకోండి. అది క్రమేపా ఎవ్రీడే మీకు హ్యాబిచువేట్ చేసుకోండి, డైలీ రొటీన్గా పార్ట్గా చేసుకోండి. Great energy.
అండ్ పాయింట్ నెంబర్ 2, ఒకే వీడియోలో రెండు టెక్నిక్స్ చెప్పేస్తా ఉన్నా మీ అందరి కొరకు. Moon manifestation technique. చంద్రుడు మీకు ఎమోషన్స్ని క్యారీ చేస్తాడు, వెరీ పవర్ఫుల్. అందుకే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు సముద్రం పొంగి పొర్లుతుంది. చంద్రుడి నుండి కాస్మిక్ ఎనర్జీ వాటర్ మీద పడుతుంది. మూన్ మేనిఫెస్టేషన్ చేయండి, మూన్ మెడిటేషన్ చేయండి. Moon manifestation, moon meditation, sun meditation అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. రాబోతున్న మనం అప్కమింగ్ ప్రోగ్రాంలో, అప్కమింగ్ క్లాసెస్లో దాని గురించి డెప్త్ మాట్లాడబోతా ఉన్నాం. సో ఏం లేదు, మూన్ లైట్ కిందన ప్రశాంతంగా మీ బాల్కనీలోనో మీ మేడపైన మూన్ లైట్ కిందన ప్రశాంతంగా కూర్చోండి. ఒక చిన్ముద్ర అంటాం, జ్ఞానముద్ర అంటాం, ఇలా కూర్చోండి. లేదా ఇలా పెట్టుకొని ప్రశాంతంగా కూర్చోండి. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. ఒక 9 times or 18 times or 21 times breathe in breathe out. శ్వాస మీద దృష్టి పెట్టండి, బాడీ మొత్తం కామ్ అండ్ కంపోజ్ అవుతుంది. సెకండ్ థింగ్, భగవంతుడికి, పంచభూతాలకి, ప్రకృతికి, ఇంటి పెద్దలకి, కులదైవానికి, గృహదైవానికి, మీ ఇంటి ఎలివేల్పుకి, మీ కన్న తల్లిదండ్రులకి, మీ గురువులకి అందరికీ కృతజ్ఞత చెప్పండి. ఆ చంద్రుడి వైపు చూస్తూ మేనిఫెస్టేషన్ చేయండి. హయ్యెస్ట్ కాస్మిక్ ఎనర్జీ మీ చేతుల మీదకి వచ్చేసి ఇలా చంద్రుడి వైపు చూపిస్తూ మీరు దేన్నైతే ఆకర్షించాలనుకుంటున్నారో, దేన్నైతే సాధించాలనుకుంటున్నారో, దేనినైతే అట్రాక్ట్ చేద్దాం అనుకుంటున్నారో, దేనినైతే మేనిఫెస్టేషన్ చేద్దాం అనుకుంటున్నారో అది ఆల్రెడీ మీరు పొంది ఉన్నట్టు చంద్రుడికి కృతజ్ఞతలు చెప్తూ, నవగ్రహాలకి కృతజ్ఞతలు చెప్తూ మీరు మూన్ లైట్ ముందు కూర్చొని మెడిటేషన్ చేయండి, మేనిఫెస్టేషన్ చేయండి, ప్రేయర్స్ చేయండి. అలా ఇది డైలీ రొటీన్గా పెట్టుకోండి. హార్డ్లీ 5 minutes పడుతుంది అంతే. గ్రేట్ ఎనర్జీస్ వచ్చేస్తాయి. ఓకే, ఇమ్మీడియట్గా అందరూ కామెంట్స్లో I am blessed, అహం బ్రహ్మాస్మి అని టైప్ చేయండి. యూనివర్సల్ బ్లెస్సింగ్ స్టార్ట్ అవుతాయి. అండ్ మే 12వ తారీఖు నుండి మే 18వ తారీఖు వరకు కంటిన్యూస్గా 7 రోజులు ఒక దైవ కార్యక్రమం, ఒక విశ్వ కార్యక్రమం స్టార్ట్ చేస్తూ ఉన్నాం. యూనివర్సల్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఈ మేనిఫెస్టేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో, స్పిరిచువాలిటీకి కనెక్ట్ చేస్తూ, ఆస్ట్రాలజీకి కనెక్ట్ చేస్తూ, వాస్తుకి కనెక్ట్ చేస్తూ, న్యూమరాలజీకి కనెక్ట్ చేస్తూ, క్వాంటమ్ ఫిజిక్స్, మెటాఫిజిక్స్, సైన్స్కి కనెక్ట్ చేస్తూ, మెడిటేషన్స్కి, మంత్రాస్కి, ముద్రాస్కి కనెక్ట్ చేస్తూ ఒక నిగూఢంగా దాగి ఉన్న విశ్వ జ్ఞానాన్ని మీ అందరితో షేర్ చేసుకోబోతా ఉన్నా. Purely God blessing, universal blessing అది. ఆ 7 రోజులు శ్రీ Vibrant Vamsi గారు మాట్లాడరు. Some divine energy, some cosmic energy, ఒక దైవశక్తి, విశ్వశక్తి శరీరంలోకి ఇమిడీకృతమై మీకు విశ్వ జ్ఞానాన్ని అందించబోతా ఉంది. Life changing program. మే 12వ తారీఖు మార్నింగ్ 5:45 6 నుండి మార్నింగ్ 7:30 వరకు కంటిన్యూస్గా 7 రోజులు. 7 రోజులు క్లాసెస్ కూడా రికార్డింగ్స్ ఉంటాయి.
మనస వాచ కర్మణ కుటుంబ సమేతంగా అటెండ్ అవ్వండి. ఏపీ నుండి, తెలంగాణ నుండి, బెంగళూరు, కర్ణాటక నుండి, ఒరిస్సా నుండే కాకుండా డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న, డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న చాలామంది తెలుగు వాళ్ళు ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారు. చాలామంది లైఫ్స్ని చేంజ్ చేసుకున్నారు. And gold manifestation, money manifestation గురించి స్పెషల్గా అందులో 2 days మాట్లాడబోతా ఉన్నాం. స్పెషల్గా దాని కొరకు మెడిటేషన్స్, స్విచ్ వర్డ్స్, కొన్ని ఏంజల్ నెంబర్స్, కొన్ని సీక్రెట్స్ని ఇవ్వబోతా ఉన్నాం, కొన్ని ఫ్రీక్వెన్సీస్ ఇవ్వబోతా ఉన్నాం. యథావిధంగా ఫాలో అయితే మేజర్ రిజల్ట్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ అవ్వండి. అండ్ మన అనుకున్న వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. Prayers, blessings and blessings to all of you. అనంత విశ్వ సంపద కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ Vibrant Vamsi. అతి త్వరలో కలుద్దాం. అహం బ్రహ్మాస్మి.